ఈనాటి ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మన తెలంగాణ రాష్ట్రం భౌగోళిక స్వరూపం మాత్రమే కాదు అస్తిత్వ పోరాటానికి ప్రతీక తెలంగాణకు చరిత్రతో పాటు అఖండమైనటువంటి వారసత్వ సంపద ఉంది అనాదిగా అనచివేతకు గురైనటువంటి తెలంగాణలో స్వేచ్ఛ స్వాతంత్రం కోసం పోరాటాలు నిరంతరం కొనసాగాయి తెలంగాణ ప్రజాస్వామిక స్వేచ్ఛను పొందేందుకు ఆనాడు యావత్ సమాజం కూడా ఉద్యమించింది నిదాం నిరంకుశ పాలనలో భూస్వామ్య జాగిర్దారి విధానం వెట్టి చాకిరి రజాకారుల దాష్టికానికి వ్యతిరేకంగా ప్రజలంతా ఏకమై ఉద్యమించడం జరిగింది స్వాతంత్రం కోసం జిల్లాకు చెందిన ఎందరో ఉద్యమించగా పలువురు ప్రాణాలు కూడా కోల్పోయారు ఇంకందరూ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు దీంతో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున హైదరాబాద్ సంస్థానం దేశంలో భాగమైంది అందుకే మా ప్రభుత్వం ఈరోజు ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తోంది ఈ సందర్భంగా ప్రజలందరికీ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను నిధులున్నా నీళ్లున్నా ఉద్యోగాలున్నా తెలంగాణ కాలక్రమేణా వెనుకకు నెట్టివేయబడిన ప్రాంతంగా మిగిలిపోయింది సమైక్య రాష్ట్రంలో అన్ని వర్గాలు వివక్ష గురువులతో ప్రజల్లో స్వరాష్ట్ర ఆకాంక్ష బలపడింది తెలంగాణవాదుల ఆత్మ బలిదానాలు సకల జనుల సమ్మె మిలియన్ మార్చ్ ఊరూరా తెలంగాణ ఉద్యమకారుల నిరాహార దేశాలు వంటి ఎన్నో చరిత్రాత్మక ఘట్టాలకు తెలంగాణ వేదికైంది దీంతో ఆనాటి కేంద్ర ప్రభుత్వం ప్రజల ఆకాంక్షల మేరకు జూన్ రెండు రెండు వేల పద్నాలుగున యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారి దగ్గరలో తెలంగాణ ప్రకటించడం జరిగింది ఈ నేపథ్యంలో ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం తీరింది సమాజంలోని అన్ని వర్గాలకు సమాన అవకాశం దక్కాలనేదే ప్రభుత్వం యొక్క సంకల్పం లక్ష్యం కూడా సీవన్ సీఎం రేవంత్ రెడ్డి గారి పాలనలో విద్యుత్తు నీటిపారుదల వ్యవసాయం పరిశ్రమలు పర్యాటకం ఉద్యోగ ఉపాధి కల్పన అభివృద్ధి సంస్థతో పాటుగా ఐటీ నుంచి వరకు అన్ని రంగాల్లో గణనీయమైనటువంటి అభివృద్ధిని సాధిస్తూ అనతి కాలంలోనే సంక్షేమ కార్యక్రమాలు అమలు దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నాయి తమ ప్రభుత్వం చేపట్టువంటి సంక్షేమ కార్యక్రమాలు దేశానికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నాయి ఆరు గ్యారెంటీ అమలు హామీ మేరకు అధికారులకు వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే రెండు హామీలను అమలు చేసి అంకిత భావాన్ని చాటుకున్నాం అభివృద్ధి సంక్షేమ పథకాల అమల్లో ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ను అరువులైన వారందరికీ సరఫరా చేస్తూ ఉన్నాం ఇప్పటి వరకు మహిళ మహాలక్ష్మి పథకం కింద అరువులైన లక్ష రెండు వేల వినియోగదారులకు మూడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల గ్యాస్ సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది గృహజ్యోతి ద్వారా రెండు వందల ఏడు వారికి ఉచిత విద్యుత్తును అందిస్తున్నాం అట్లాగే నిరుపేదలు ప్రతి ఒక్కరికి సొంతింటి కళ విధం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది పేదలకు ప్రతి నియోజకవర్గంలో మొదటి దశలో మూడు వేల ఐదు వందల చొప్పున ఇంద్రమేళను కేటాయించడం జరిగింది జిల్లాలో ఐదు వందల యాభై రెండు కోట్ల రూపాయల అంచనాతో ఇప్పటి వరకు పదకొండు వేల ముప్పై ఏడు ఇండ్లు కూడా మంజూరు చేయడం జరిగింది ఇప్పటి వరకు ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఇండ్ల పనులు కూడా మొదలు కావడం జరిగింది రైతు భరోసా పథకంలో భాగంగా యాసంగి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సీజన్ కాను జిల్లాలోని మొత్తం లక్ష ఎనభై ఎనిమిది వేల ఎనిమిది ముప్పై ఆరు మంది రైతులకు నూట అరవై కోట్లు వానాకాలం రెండు వేల ఇరవై ఐదు సీజన్ కాను రెండు లక్షల పద్నాలుగు మంది రైతులకు రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలు రైతులకు బ్యాంక్ ఖాతాల్లో జమ అయింది జిల్లాలో ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల పదిహేడు కొత్తలు రేషన్ కార్డు కూడా మంజూరు చేయడం జరిగింది అట్లాగే సన్న రకం వడ్లకు అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ కూడా చెల్లించేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది జిల్లాలో పదకొండు వేల మూడు వందల నాలుగు స్వయం సహాయక సంఘాలు లక్ష ఇరవై వేల మహిళా సభ్యులతో ఏర్పాటు చేయడం జరిగింది ఇందిరా మహిళా శక్తి ద్వారా కోటి మంది మహిళలను కోటి చూరులు చేయడం లక్ష్యంగా జిల్లాలో కొత్తగా పన్నెండు వందల ఎనభై నాలుగు ఎస్ఎస్జీలు అంటే వికలాంగులు వృద్ధులు కిషోర బాలికలు మరియు మహిళా సంఘాల సంబంధించి ఏర్పాటు చేయాలని ప్రణాళికలు రూపొందించ జరిగింది జిల్లాలో బాలానగర్ మండలం పెద్దాయిపల్లి గ్రామానికి నవోదయ విద్యాలయం కూడా మంజూరు చేయడం జరిగింది ఈ ఏడాది నుంచి తరగతులు కూడా ప్రారంభం కానున్నాయి జిల్లాలో ప్రభుత్వ పాలమూరు విశ్వవిద్యాలయం పరిధిలో ఇంజనీరింగ్ మరియు న్యాయ కళాశాలను కూడా మంజూరు చేయడం జరిగింది ఈ విద్యా సంవత్సరం నుంచి కార్యకలాపాలు కూడా ప్రారంభం కానున్నాయి మన సంస్కృతిని సాంప్రదాయాలను విద్యా విధానాన్ని ఆలోచన విధానాన్ని మార్పు రావాలి అప్పుడే అప్పుడే అయితే తెలంగాణ గీతం పాడుకున్నామో ముక్కోటి గొంతుకులు ఒకటైనది ఆ లక్ష్యం జరగాలంటే అందరూ కూడా భాగస్వాములు కావాలని ఈ వేదిక ద్వారా యావత్ కల్చరల్ శాఖ మంత్రిగా యావత్ రాష్ట్ర ప్రధానానికి ప్రజానికానికి అది రైతు సంఘాలైనా మహిళా సంఘాలైనా యువజన సంఘాలైనా విద్యార్థి సంఘాలైనా ప్రతి ఒక్కరం కూడా బాధ్యతాయుతంగా ఆలోచనలో మార్పు రావాలని ఒకరి కోసం అందరం అందరి కోసం ఒకరు మన యొక్క జీవిత లక్ష్యం కాబట్టి ఆ దిశగా ఆలోచన చేసినప్పుడే అది సాధ్యమైతుంది అందరం మనందరం కూడా కలిసి అంకిత మధావతి పని ఈ యొక్క ప్రజాపల్లి దినోత్సవం సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేస్తూ శిల్వదించుకుంటున్నాను